నా రక్షకుడైన నా ప్రభువైన యేసు క్రీస్తు యొక్క శక్తివంతమైన నామములో నేను నీ సన్నిధికి వచ్చుచున్నాను. నా పాపముల క్షమాపణ కొరకు యేసు క్రీస్తు తన అమూల్యమైన రక్తమును సిలువపై చిందించాడని నేను నా హృదయమంతయు నమ్ముచున్నాను. ఆయన త్యాగము వలన నేను క్షమింపబడినవాడనై, విమోచింపబడి, తీర్పు నుండి స్వతంత్రుడనయ్యాను. ప్రభువా, నా మనస్సు మరియు హృదయమును బంధించుటకు ప్రయత్నించే ఆందోళన, భయం, సంకోచ ఆత్మలను నేను యేసు నామములో నిరాకరిస్తున్నాను. డొట్ నీ వాక్యము ప్రకారము దేవుడు మనకు భయమునకు ఆత్మను ఇవ్వలేదు గాని శక్తి, ప్రేమ, స్వశాసనము కలిగిన ఆత్మను ఇచ్చెను. యేసుక్రీస్తు రక్తశక్తి చేత నేను భయమునకు సంబంధించిన బంధములను విచ్ఛిన్నము చేసి క్రీస్తులో నాకు ఉన్న విజయమును ప్రకటిస్తున్నాను. మెమేకా రక్తము వలన నేను కప్పబడి, రక్షింపబడి, బలపరచబడి ఉన్నాను. డొట్ నేను దేవుని కుమారుడనై, యేసు త్యాగము చేత పవిత్రుడనై, పరిశుద్ధుడనైయున్నానని ప్రకటిస్తున్నాను. డొట్ నా మీద ఏర్పడిన ఏ ఆయుధమును విజయవంతం చేయలేడు. భయము లేదా సంకోచము నన్ను అధిగమించలేవు, ఎందుకంటే యేసు రక్తమే నా కవచమును, నా విజయమును. పరిశుద్ధాత్మ, నన్ను నీ సమాధానముతో, ధైర్యముతో, కదలని విశ్వాసముతో నింపుముడొట్. నా ఆందోళన నీ సమపూర్ణ సమాధానముగా, నా భయం విశ్వాసముగా, నా సంకోచం బలముగా, ధైర్యముగా మారునట్లు చేయుము. నా భావములపై ఆధారపడక నా కొరకు చిందించిన రక్తమునందు, శిలువ శక్తినందు నమ్మకముతో నడుచుటను నేను ఎంచుకొనుచున్నాను. యేసయ్యా, నీలో నేను స్వేచ్ఛ, సమాధానం మరియు ధైర్యమును పొందుచున్నాను. డొట్ సమస్త మహిమ నీకే చెందును. నీ అమూల్య రక్తము చేత నేను సమస్తములో గెలిచినవాడనని నేను ప్రకటిస్తున్నాను. డొట్ యేసుక్రీస్తు శక్తివంతమైన మహిమనిగల నామములో ప్రార్థించున్నాను. ఆమెన్.